హాయ్ అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ చికెన్. ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా బాండి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినంతలోపు మనం రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ద్వారగా వేగాలి. ద్వారగా వేగినాక కొంచెం మనం ఉప్పు, పసుపు వేసుకుంటేనే మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే తొందరగా వేగుతాయండి. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్క ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉంచాలి. తర్వాత మనం ఒక బౌల్లోకి చికెన్ని శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, ఆ వేగిన వాటిల్లోని చికెన్ని శుభ్ వేసుకోవాలి. వేసుకొని ఐదు పది నిమిషాలు అయితే చక్కగా నీరంతా పోయి నూనె బయటకు వచ్చేంత వరకు ఉంచాలి. అప్పుడైతేనే బాగుంటుంది. తర్వాత మనం మసాలా రెడీ చేసుకుందాం. అల్లంది పేస్ట్ ముందుగా రోట్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క వేసుకొని మెత్తగా ఈ విధంగా దంచుకోవాలి. రోట్లో వేసుకుంటేనండి కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా అల్లం పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంటే అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చినాక మనం ఈ అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్క ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టాలి. ఎప్పుడైనా కూర సిమ్లోనే పెట్టాలండి. తర్వాత మనం గరం మసాలా రెడీ చేసుకుందాం. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు వేసుకున్నాక చెక్క, లవంగ, మిరి యాలుక్కాయలు రెండు వేసుకొని చక్కగా దోరగా వేపుకోవాలి. వేపుకున్నాక ఇవి చల్లారబెట్టుకోవాలి. చల్లారినాక చూసారా, కూరలోని నూనె అయితే బయటకు వచ్చింది. అప్పుడు మనం రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. నేనైతే పచ్చిమిరపకాయలు వేసినా కాబట్టి రెండు స్పూన్లు వేసినాను. మీకు సరిపడంత మీరు వేయండి కారం. నూనె బయటకు వచ్చినాక మనం వేడి నీళ్ళు అయితే కాగబెట్టుకోవాలి. చన్నీళ్ళ కంటే వేడి నీళ్ళు వేస్తేనే కూరలోని టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒక్కసారి వేడి నీళ్ళు పోసి చూడండి. ముందుగా మనం వేపి పెట్టుకున్న ధనియాలు ఇలా రోట్లో మళ్ళీ మెత్తగా నూరేసుకొని లాస్ట్లో నాలుగు వెల్లిపాయలు వేసుకొని ఇట్లా చక్కగా దంచేసుకోవాలి. ఇప్పుడు నూనె అంతా బయటకు వచ్చినాక ఈ ధనియాల పౌడర్ని అయితే మనం పైన వేసేసుకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే చాలా బాగా టేస్ట్ కుదురుతుందండి. చూసారా, ఈ విధంగా అయితే చికెన్ కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. లైక్.